శ్రీ గురు శ్రీయుత పదకమలం శ్రీ గురున్ వైష్ణవాంశ శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధా కృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్. ముఖం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే శ్రీ గురుంద్రతారిణం పరమానంద మాధవం శ్రీ చైతన్య ఈశ్వరం. భగవద్గీత యథాతథం కొనసాగిస్తున్నాం. అధ్యాయం నాలుగు, దివ్య జ్ఞానం, శ్లోకం ముప్పై ఐదు. యజ్ఞాత్వా న పునర్మోహమేవం యాస్యసి పాండవ ఏనా భూతాన్యశేషాని ద్రక్ష్యస్యాత్మనతో మయి. భావం భాష్యం ఇచ్చిన అభయచనారవింద భక్తి ప్రభుపాద. ఆత్మదర్శి అయిన మహాత్ముని నుండి నిజమైన జ్ఞానమును పొందినప్పుడు నీవు తిరిగి ఇటువంటి మోహంలో పడవు. ఎందుకంటే ఆ జ్ఞానం ద్వారా నీవు జీవులందరినీ పరమాత్ముని అంశాలుగా, అంటే నా వారిగా చూడగలుగుతావు. భాష్యం: జీవులందరినీ శ్రీకృష్ణ భగవానుని అంశాలుగా తెలుసుకోవడమే ఆత్మదర్శి నుండి, అంటే అన్నింటినీ యథార్థంగా ఎరిగిన వాని నుండి జ్ఞానాన్ని పొందడం వలన కలిగే ఫలితం. శ్రీకృష్ణుని వేరుగా అస్తిత్వ భావనే మాయా. మా అంటే కాదు, యా అంటే ఇది అనబడుతుంది. శ్రీకృష్ణునికి తమకు ఎటువంటి సంబంధము లేదని, కృష్ణుడు కేవలం చారిత్రాత్మక పురుషుడని, పరతత్వము నిరాకార బ్రహ్మమని కొందరు తలుస్తారు. నిజానికి భగవద్గీతలో చెప్పబడినట్లు ఈ నిరాకార బ్రహ్మము శ్రీకృష్ణుని శరీరకాంతి. దేవాది దేవునిగా శ్రీకృష్ణుడే సమస్తానికి కారణుడు. శ్రీకృష్ణుడే సర్వకారణ కారణమైనందున దేవాది దేవుని బ్రహ్మ సంహితలో స్పష్టంగా చెప్పబడింది. లక్షలాది అవతారాలైనా కేవలం అతని వివిధ విస్తారాలే. అదేవిధంగా జీవులు కూడా శ్రీకృష్ణుని విస్తారాలే. పలు విస్తారాల్లో శ్రీకృష్ణుడు తన ప్రత్యేక అస్తిత్వాన్ని కోల్పోతాడని మాయావాద తత్వవేత్తలు పొరబడతారు. ఆ ఆలోచన కేవలం భౌతికమైనది. దేన్నైనా ముక్కలుగా చేసినప్పుడు అది తన మూల రూపాన్ని కోల్పోవడం ఈ జగత్తులో మన అనుభవం. కానీ పూర్ణమంటే ఒకనిని ఒకటితో కూడితే ఒకటే అని, ఒకటి నుండి ఒకటి తీసివేస్తే కూడా ఒకటేనని మాయావాద తత్వవేత్తలు అర్థం చేసుకోలేరు. పూర్ణ జగత్తులో స్థితి ఈ విధంగా ఉంటుంది. పరిపూర్ణ విజ్ఞానంలో తగినంత ఎరక కొరవడినందునే మనం ఇప్పుడు మాయచే కప్పబడ్డాం. అందుచే మనం శ్రీకృష్ణునికి వేరుగా ఉన్నామని తలుస్తాం. మనం కృష్ణుని విభిన్నాంశలే అయినా అతనికి అభిన్నులం.
జీవుల శారీరక భేదాలు మాయనే గాని యథార్థం కాదు. శ్రీకృష్ణుని సంతృప్తి పరచడానికే మనం అందరం ఉన్నాం. కేవలం మాయ వల్లనే అర్జునుడు శ్రీకృష్ణుడితో ఉన్నట్టు నిత్య ఆధ్యాత్మిక సంబంధం కంటే తన బంధువులతో ఉన్న తాత్కాలిక దేహ సంబంధాలు చాలా ముఖ్యమైనవి అనుకున్నాడు. నిత్య కృష్ణదాసుడైన జీవుడు శ్రీకృష్ణుడిని వేరుకాడని, కృష్ణునికి అన్యంగా ఉన్నానని అతని భావన మాయ అనబడుతుందని చెప్పడమే సమస్త గీతోపదేశం. విడివడిన భగవం భగవదంశాలుగా జీవులు నేర్ నెరవేర్ నెరవేర్చవలసిన ప్రయోజనం ఒకటి ఉన్నది. అనంతకాలంగా ఆ ఉద్దేశాన్ని మర్చిపోయి వారు మానవులు, పశువులు, దేవతలు ఇత్యాది వివిధ రూపాల్లో నెలకొని ఉన్నారు. దివ్యమైన భగవత్ సేవ మరుపు వలనే అటువంటి దేహభేదాలు కలుగుతాయి. కానీ మనిషి కృష్ణ భక్తి భావన నుండి కృష్ణ భక్తి భావన ద్వారా దివ్యమైన సేవలో నెలకొన్నప్పుడు వెంటనే మాయ నుండి వినబడతాడు. కేవలం ప్రామాణిక గురువు ద్వారానే అటువంటి విశుద్ధ జ్ఞానాన్ని పొంది జీవుడు కృష్ణుడితో సమానుడనే మోహాన్ని తప్పించుకోగలుగుతాడు. పరమాత్ముడైన శ్రీకృష్ణుడే జీవులందరికీ కేవలం ప్రామాణిక గురువు ద్వారానే అటువంటి విశుద్ధ జ్ఞానాన్ని పొంది జీవుడు కృష్ణుడితో సమానుడనే మోహాన్ని తప్పించుకోగలుగుతాడు. పరమాత్ముడైన శ్రీకృష్ణుడే జీవులందరికీ పరమాశ్రయం అనేది పరిపూర్ణ జ్ఞానం. అటువంటి ఆశ్రయాన్ని విడిచి జీవులందరూ తమకు ప్రత్యేక ఉనికి కలదని ఊహించుకుంటూ ప్రకృతిచే మోహితులవుతున్నారు. ఆ విధంగా వారు వివిధ రకాల భౌతిక ఉనికితో శ్రీకృష్ణుని మర్చిపోతున్నారు. అయినా అటువంటి మోహిత జీవులు కృష్ణ భక్తి భావంలో నెలకొన్నప్పుడు మోక్షపథంలో ఉన్నవారిగా తెలియబడతారు. ఇదే శ్రీమద్ భాగవతంలో ముక్తిరిత్వ అన్యథా రూపం స్వరూపేణ వ్యవస్థితి అని ధృవపరచబడింది. శ్రీకృష్ణుని నిత్యదాసునిగా జీవుడు తన సహజ స్థితిలో నెలకొనడమే ముక్తికి అర్థం. సో నిన్న మనం చర్చించాం, తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయ ఉపదేక్ష్యంతి తే జ్ఞానం జ్ఞానినా తత్వదర్శినః. సో ఏదైతే జ్ఞానం యజ్ఞాల నుంచి పొందినటువంటి యొక్క జ్ఞానం, యజ్ఞం కోసం సంబంధించినటువంటి జ్ఞానం, అది మనం పొందాలంటే ప్రామాణికమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక గురువును మనం ఆశ్రయించాలి. సో ఆ యొక్క ఆధ్యాత్మిక గురువు యొక్క ఆ ఆశ్రయంలో మనం ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని పొందాలి. సో ఎలాంటి అర్హతలు మనం నిన్న చర్చించాం? ఈ యొక్క శరణాగతి, సేవ, ఆ సేవాభావాన్ని కలిగి ఉండాలి, విమన్ వినమ్రతను కలిగి ఉండాలి, పరిప్రశ్న వేయాలి గురువుకు, ఆ గురువు ప్రామాణికమైనటువంటి గురువు అయి ఉండాలి. ఆ విధంగా శిష్యునికి ఆయన దివ్య జ్ఞానాన్ని పంచడం అవుతుంది. జ్ఞానే పరిసమాప్యతే, మనం దానికంటే ముందు శ్లోకంలో తెలుసుకున్నాం. సో ఆ యొక్క జ్ఞానాన్ని మనం అతను ఇవ్వగలుగుతాడు. సో ఈ శ్లోకంలో కృష్ణుడు ఏం చెప్తున్నారు, అట్లాంటి ఆత్మదర్శి అయినటువంటి వాడు. ఆ యొక్క గురువు గురించి మనం కొన్ని అర్హతలు చర్చించాం. ఆత్మదర్శి అయి ఉండాలి, కృష్ణ తత్వవేత్త అయి ఉండాలి, ఆయన కృష్ణుని ఇవ్వగలగాల, జన్మ మృత్యు జరా వ్యాధి నుంచి తప్పించగలగాలి. అలాంటి గురువు, అలాంటి మహాత్ము నుండి జ్ఞానం పొందినప్పుడు ఏమవుతుంది? పునర్మోహమేవం అంటే మళ్ళీ యొక్క మోహానికి గురి అవ్వము. యజ్ఞాత్వన పునర్మోహమేవం, మళ్ళీ యొక్క మోహంలో పడాల్సినటువంటి యొక్క అవసరం లేదు. ఎందుకంటే ఈ జ్ఞానం ద్వారా జీవులందరినీ పరమాత్మని అంశాలుగా మనం చూడగలుగుతాము. ఆ ద్రక్ష్యసి అంటే చూస్తాము, అశేషాని భూతాని అశేషాని అందరినీ భగవంతుని అంశాలుగా చూస్తాము. సో ఇది చాలా ముఖ్యమైనటువంటి విషయం. సో మనం ఆ కృష్ణుణ్ణి జీవుల్ని వేరుగా చూడడం, ఇక్కడ ప్రభుపాద భాష్యంలో అదే చెప్తున్నారు. మాయ అంటే మా అంటే కాదు, యా అంటే ఇది, ఇది కాదు అంటే వాస్తవమైనటువంటిది కాదు, మాయ అంటే అది అసత్యం అని చెప్పొచ్చు. సో ఇక్కడ కొందరు ఏం భావిస్తారు, ఆ కృష్ణుడి యొక్క అస్తిత్వం వేరు, జీవుల యొక్క అస్తిత్వం వేరు. కృష్ణుడికి మనకు సంబంధం లేదు, భగవంతుడితో మనకు సంబంధం లేదు, ఆయన ఒక చారిత్రాత్మకమైనటువంటి పురుషుడు, లేదంటే ఆయన ఒక నిరాకార బ్రహ్మం. సో ఈ విధంగా ఆయన ఆ శరీర కాంతి కలిగి ఉంటాడు. సో అంటే భగవంతునితో జీవులకు సంబంధం లేదని భావిస్తూ ఉంటారు. భగవద్గీతలో చాలా శ్లోకాలు ఉన్నాయి దాని గురించి. మమైవాంశో జీవలోకే జీవభూత సనాతన. సో ఇక జీవులందరూ కూడా సనాతనంగా నా యొక్క అంశాలని కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. సో ఇక్కడ ఎప్పుడైతే ఇక ప్రామాణికమైనటువంటి యొక్క ఆధ్యాత్మిక గురువుతో మనం ఈ యొక్క దివ్య జ్ఞానాన్ని మనం పొందుతామో, ఈ యొక్క ముఖ్యమైనటువంటి విషయం, మనం భగవంతుని యొక్క అంశలం, భగవంతునికి ఆకారం ఉంది, కృష్ణుడికి ఆకారం ఉంది. సో ఆ కృష్ణుని యొక్క ఆ సేవలో మనం నిమగ్నం అవ్వాలి. ఈ భౌతిక ప్రపంచం తాత్కాలికం, దేహం శాశ్వతం. భగవంతుడికి దివ్యమైనటువంటి రూపం ఉంది, దివ్యమైన నామాలు ఉన్నాయి, దివ్యమైన గుణాలు ఉన్నాయి, దివ్యమైన లీలలు ఆయన చేస్తాడు. సో అది ప్రామాణికమైన ఆధ్యాత్మం గురించి మనం నేర్చుకోగలుగుతాం. లేదంటే మాయావాద తత్వవేత్తలు ఉంటారు కొందరు, దొంగ గురువులు, లేదంటే ఆ నిరాకార గురువులు, అద్వైతవాదంలో ఉన్నటువంటి గురువుల వాళ్ళ దగ్గరికి వెళ్తే ఏం చెప్తారు, కృష్ణుడు నిరాకార బ్రహ్మం.
అంటే వేరే వేరే శ్లోకాలు వాళ్ళు కోర్స్ చేస్తారు. అవ్యక్తం వ్యక్తమాపన్నం మన్యతే మాం అబుద్ధయ అంటే అవ్యక్తం నుంచి వ్యక్తం వస్తుందని వాళ్ళు చెప్తారు. కానీ కృష్ణుడు ఏం చెప్తారు? అబుద్ధయ అని చెప్తారు. అబుద్ధయ అనే పదం వాడకుండా అవ్యక్తము వ్యక్తమాపన్నం మాత్రమే వాడతారు. సో ఎన్నో శ్లోకాలు ఇక్కడ కృష్ణుడు ఖండిస్తున్నాడు ఇక నిరాకారవాదాన్ని. ఆయనకు రూపం ఉందని చెప్తున్నారు. అయినప్పటికీ ఈ మాయావాదులు వాళ్ళ సొంత కల్పితం ద్వారా భగవంతుడికి రూపం లేదని వాళ్ళు చెప్తారు. కానీ చాలా స్పష్టంగా భాగవతం వివరించబడింది. వదంతి తత్వితస్తత్వం యజ్ఞానం అద్వయం బ్రహ్మేతి పరమాత్మేతి భగవానేతి శబ్జతి. అంటే ఆయన బ్రహ్మన్, పరమాత్మ, భగవాన్. సో భగవాన్ అంటే సూర్యుడు, ఆ యొక్క సూర్యుడు వ్యక్తి ఉన్నాడు. సూర్యగోళం పరమాత్మగా, సూర్యకిరణాలు బ్రహ్మన్గా వివరించబడ్డాయి. చాలా స్పష్టమైనటువంటి ఉదాహరణ. సో అందుకనే ఈ యొక్క గురువు ఎవరైతే ఆధ్యాత్మిక గురువు ప్రామాణికంగా ఉంటాడో, పరంపర వచ్చి వస్తాడో అతను మాత్రమే ఈ యొక్క వాస్తవాన్ని చెప్పగలుగుతాడు. లేదంటే మనం ఈ యొక్క నిరాకారవాది అయినటువంటి గురువు దగ్గరికి మనం వెళ్తే వాళ్ళకు ఈ విషయం అర్థం అవ్వదు. వాళ్ళు భగవంతుని నిరాకారంగా చెప్తారు వాళ్ళు. సో వాళ్ళంటారు, ఏమంటారు, ఆ దేన్నైనా ముక్కలుగా చేసినప్పుడు అది మా ముక్కలైపోతుంది. అందువల్ల మనం మనమే భగవంతులం, మనం భగవంతులు ఐక్యమవుతాం, మన అద్వైతం, రెండోది లేదంట. కానీ అదే మూర్ఖులకు అర్థం కాదు. అదే ప్రభుపాద వారు వివరిస్తున్నారు. ఒకవేళ ఆ భౌతికమైతే వంద రూపాయల నుంచి పది రూపాయలు తీసాం అనుకో, తొంభై మిగులుతుంది, యాభై తీసినా యాభై మిగులుతుంది. కానీ ఇక్కడ భగవంతుని విషయంలో అది కాదు, అది కాదు. పూర్ణమద పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. అంటే పూర్ణమే ఉంటుంది. అంటే వందలో వంద తీసినా వంద ఉంటుంది, వందలో యాభై తీసినా యా వందే ఉంటుంది, వందలో తొంభై తీసినా వందే ఉంటుంది. అది ఆధ్యాత్మికతలో. కానీ ఇక ఈ నిరాకారవాదులకు అర్థం కాదు. భగవంతుడికి అంశాలు అంటే మరి భగవంతుడు ఎలా ముక్కలైపోతారు, భగవంతుడు వాళ్ళకి అర్థం కాదు. సో భగవంతుని యొక్క విస్తారాలు మనం, ఆయన వివిధ రూపాలుగా ఆయన అవతరిస్తాడు, వివిధ జీవులుగా. అంటే రెండు రకాలుగా, స్వాంశ, విభిన్నాంశ. స్వాంశ అంటే ఆయన యొక్క సొంత విస్తారాలు, విష్ణు యొక్క అవతారాలని. విభిన్నాంశ అంటే మనం జీవులం. ఆయనలో కొన్ని కోటాను కోట్ల జీవులు ఆయన నుంచి వస్తున్నాయి, కొన్ని కోటాను కోట్ల అవతారాలు వస్తున్నాయి. ఆయన ఆయన పూర్ణంగానే ఉంటాడు. అది మాయావాదులకు అర్థం కాదు. వాళ్ళు ఏమనుకుంటారు, ఆ మనం జీవులం ఆయనలో ఐక్యం అయిపోతాం, ఒకటే, మనంతా ఒకటే, మనం కూడా బ్రహ్మమే, ఆయన కూడా బ్రహ్మమే. వాళ్ళు వేరు అనేది వాళ్ళకి అర్థం అవ్వదు అనమాట. అందుకనే తర్వాత రామానుజాచార్య, మధ్వాచార్య, ద్వైతం రెండు ఉన్నాయి. విశిష్టాద్వైతం, అద్వైతం ఉంది కానీ విశిష్టం అంటే భగవంతుడు ఆయన ప్రత్యేకమైనటువంటి వాడు. సో ఇక్కడ ప్రభుపాద వారు ఎన్నో భాష్యాలు దాని గురించి ఖండిస్తూ ఉంటారు, ఆచార్యులు ఖండిస్తూ ఉంటారు ఇక అద్వైతవాదాన్ని. సో ఇక్కడ ముఖ్యమైన విషయం ప్రభుపాద వారు ఏం చెప్తున్నారు, ఎవరైతే ప్రామాణిక ఆధ్యాత్మిక గురువు ఉంటారో వాళ్ళ ద్వారానే మనం తెలుసుకోగలుగుతాం. మనం అందరం కూడా భగవంతుని యొక్క అంశలం, ఆయనకు వ్యక్తిత్వం అనేది ఉంది.
ఆయన లేకుండా మనం లేదు. నాస్తికులు చెప్తారు, మూర్ఖులు చెప్తారు ఆయన ఒక చారిత్రాత్మక పురుషుడు అని. కాదు, భగవంతుని సామాన్య వ్యక్తిగా వాళ్ళు భావిస్తారు. అవజానాంతి మామూఢ మానుష్యం తను మాశ్రితం పరం భావం అజానంతో మమ భూత మహేశ్వరం. అంటే ఈ మూడులకు నేను అర్థం కానని చెప్తున్నాను. నాహం ప్రకాశ సర్వస్య యోగమాయా సమావృత, నేను యోగమాయ ద్వారా కప్పివేస్తాను. ఉదాహరణకు సూర్యుడు మేఘాల ద్వారా కప్పివేయబడతాను, సూర్యుడు లేడని మనం అనుకుంటాం. కానీ మేఘాలు సూర్యుని కప్పలేవు, సూర్యుని ద్వారానే మేఘాలు తయారవుతాయి. సూర్య యొక్క రశ్మి ద్వారా సముద్రం నుంచి ఆ యొక్క ఆవిరి వెళ్ళి మేఘాలుగా తయారవుతాయి. సో అదేవిధంగా ఈ యోగమాయ కూడా ఆ భగవంతుని కప్పలేదు, మహామాయ కూడా కప్పలేదు. కానీ ఆయన కప్పబడతాడు. ఎందుకంటే మూడోయం నా బిజానాతి లోకోయం అజమం, ఈ యొక్క మూడులు నన్ను అర్థం చేసుకోలేరు అని చెప్తారు. అందుకనే ఆ యోగమాయ ద్వారా కప్పివేస్తానని చెప్తున్నాడు. సో అందుకనే మనం ఈ ముఖ్యమైనటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. మనందరికీ కృష్ణుడితో సంబంధం ఉంది. కృష్ణుడితో సంబంధం లేకుండా మన యొక్క అస్తిత్వం లేదు. మనం కృష్ణుని యొక్క అంశలం, ఆయన యొక్క సేవకులం, ఆయన మనకు పరమపిత, మాతా దాతా పితామ, ఆయనే తండ్రి, ఆయనే తల్లి. ఆయనకు అనంత కోట్ల అవతారాలు ఉన్నాయి. సో అవన్నీ కూడా ఆ అవతారాలు ఉన్నప్పటికీ ఆయన వ్యక్తిత్వాన్ని మాత్రం కోల్పోడు. ప్రత్యేకమైనటువంటి యొక్క వ్యక్తిత్వం ఆయనకుంది. సో అందువల్ల మనం ఆ ఈ యొక్క గురువు యొక్క ఆశ్రయాన్ని తీసుకోవడం ద్వారా సో ఆయన మనకి చెప్తారు పరమాత్మ యొక్క అస్తిత్వాన్ని, భగవంతుని యొక్క రూపాన్ని, నిరాకార బ్రహ్మం గురించి ఆయన వివరిస్తాడు. ఇంకా ప్రభుపాద తర్వాత భాష్యంలో ఏం చెప్తున్నారంటే, కేవలం మాయ వల్లనే అర్జునుడు శ్రీకృష్ణుతో ఉన్నట్టు నిత్య ఆధ్యాత్మిక సంబంధం కంటే తన బంధువులతో ఉన్న తాత్కాలిక దేహ సంబంధాలు చాలా ముఖ్యమనేసి అనుకున్నారు. సో అందుకే ఇక్కడ ఈ శ్లోకంలో ఆయన కృష్ణుడు అదే చెప్తున్నాడు, ఎప్పుడైతే నువ్వు ఆ ఈ గురువును ఆశ్రయం పొంది దివ్య జ్ఞానాన్ని పొందుతావో అప్పుడు ఆ ఏదైతే నువ్వు చెప్తున్నావో నా బంధువులు, నా తండ్రి, నా తల్లి, నా తాత, ఆ గురువు, ఆ యొక్క ఎదుటి పక్షంలో ఉన్నటువంటి మిత్రులు అని చెప్తున్నావు, నా నీ వాళ్ళుగా చూస్తున్నావు. ఈ యొక్క దివ్య జ్ఞానం పొందిన తర్వాత నా వాళ్ళుగా చూస్తావు, అంటే కృష్ణుడికి సంబంధించిన వాళ్ళుగా చూస్తావు. అంటే ఆయన కృష్ణుడితో సంబంధాన్ని, అంటే అర్జునుడు దివ్యమైన భక్తుడు, ఇక్కడ మనందరి కోసం ఆ యొక్క పాత్ర వహిస్తున్నాడు, అది అందరికి అర్థమైన విషయమే. సో మన కోసం చెప్తున్నాడు. మనం ఎన్నిసార్లు మనం భావిస్తూ ఉంటాం, ఓ నా భార్య, నా భర్త, నా పిల్లలు, నా సంతానం, నా బంధువులు, నా మిత్రులు, నా యొక్క గురువు, నా కనీసం, కానీ ఇదంతా కూడా కృష్ణుడితో సంబంధం, వాళ్ళందరూ కూడా కృష్ణుడికి సంబంధించినటువంటి వాళ్ళు. సో భగవంతునితో సంబంధాన్ని మనం మర్చిపోతున్నాం కాబట్టి వాళ్ళతో మన మన మనతో గుర్తించబడతాం. కానీ ఎప్పుడైతే దివ్య జ్ఞానాన్ని పొందుతామో వీళ్ళందరూ భగవంతుని యొక్క సేవకులు, వీళ్ళందరూ భగవంతుని యొక్క అంశాలు, కృష్ణుడితో సంబంధాన్ని రిలేట్ చేస్తాం. అంటే ఇక జగత్తులో ప్రతిదీ కూడా కృష్ణుడితో సంబంధాన్ని కలిగి ఉంటుంది. సూర్యుడు కృష్ణుడు శక్తి ఇస్తున్నాడు, చంద్రుడు కృష్ణుడు శక్తి ఇస్తున్నాడు, ఈ భూమి కృష్ణుడు శక్తి ఇస్తున్నాడు.
ఈ ఇల్లు కృష్ణుడి వల్లనే నిర్మించబడింది. ఈ భార్య, పిల్లలు, సంతానం, సంపత్తి అంతా కూడా కృష్ణుడికి సంబంధించినటువంటిది. సో మనం కృష్ణుడితో సంబంధం లేదని భావిస్తున్నాం, అందుకే మనం వేరుగా చూస్తున్నాం. అది ఇక్కడ సమస్య. ఎప్పుడైతే ఈ దివ్య జ్ఞానాన్ని మనం తెలుసుకుంటామో, అందుకని కృష్ణుడు ఏం చెప్తున్నాడు అర్జునుడికి, నువ్వు ఫస్ట్ ఈ దివ్య జ్ఞానాన్ని పొందు, పొందినావంటే ఈ మోహం నుంచి నువ్వు తప్పించుకుంటావు. ఎందుకంటే అర్జునుడు నేను యుద్ధం చేయననేసి చెప్తాడు. వీళ్ళందరూ ఎదుటి పక్షాన ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నా బంధువులు, మిత్రులు, సహోదరులు, సహోదరులు, పితామహులు. సో ఇక దేహాత్మభావంలో ఆయన చూస్తున్నాడు ఆ యొక్క సంబంధాన్ని. సో ఎప్పుడైతే దివ్య జ్ఞానాన్ని పొందుతావో వాళ్ళు నాకు సంబంధించిన వాళ్ళుగా చూస్తావు, అంటే కృష్ణుడు సంబంధించినటువంటి వాళ్ళుగా చూస్తావు అని కృష్ణుడు చెప్తున్నాడు ఈ యొక్క శ్లోకంలో. సో ఇంకా ప్రభుపాద వారి భాషలో చాలా మంచి పాయింట్ ఏం చెప్తున్నారంటే, మనం అనంతకాలంగా మనం ఈ యొక్క గీత యొక్క ఉద్దేశాన్ని మనం మర్చిపోయాము. అంటే కృష్ణుడికి అన్యంగా ఉన్నామనేసి మనం అనుకుంటున్నాం, కానీ కృష్ణుడికి అన్యంగా మనం లేము, కృష్ణుడితో సంబంధాన్ని మనం కలిగి ఉన్నాం. సో ఆ విధంగా మనం కృష్ణుడితో సంబంధాన్ని మర్చిపోయాం కాబట్టి అనంతకాలంగా ఏం చేసాం, పశువులు, దేవతలు ఇత్యాది వివిధ రూపాల్లో నెలకొని ఉన్నాం. ఇందువల్ల భగవంతుని యొక్క సేవను మర్చిపోయాం మనం. అందువల్ల ఇక అనేక రకమైనటువంటి దేహాలను మనం పొందాము. సో తిరిగి మనం ప్రామాణిక ఆధ్యాత్మిక గురువును మనం ఆశ్రయిస్తే ఈ యొక్క విశుద్ధ జ్ఞానాన్ని పొందడం ద్వారా మనం ఆ మనకు యొక్క ప్రత్యేకమైనటువంటి ఉనికిని మనం పొందగలుగుతాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో అందరికీ ఈ యొక్క ఉనికి ఉంది, అదే ముక్తి. అద్వైతవాదులు కూడా ముక్తి అంటే ఏంటంటే బ్రహ్మంలో ఐక్యం అవ్వడం అనుకుంటారు. అంత ఐక్యం అవ్వడం. ఎప్పుడు మనం ఐక్యం, ఎప్పుడు మనం వేరుగానే ఉంటాం. దానికోసం కఠోపనిషత్తులో వేరు వేరు ఉపనిషత్తులో విధానాలు ఇవ్వబడ్డాయి. చెట్టులో పక్షులు ఉంటాయి, పక్షులన్నీ వేరుగానే ఉంటాయి. అవి పచ్చగా ఉన్నంత మాత్రం అందులో కలిసిపోవు. ప్రత్యేకంగా రెండు పక్షులుగా వివరిస్తున్నారు. ఒకటి ఉపద్రష్ట, ఇంకోటి హనుమంత. ఒకటి సాక్షిగా ఉంటుంది పరమాత్మగా పరీక్షిస్తూ ఉంది, ఇంకోటి అనుభవిస్తూ ఉంటుంది. సో ఇక్కడ ఆ కొండ ఉంది. ఈ కొండలో ఎన్ మనకు ఒకటే విధంగా కనిపిస్తుంది, కానీ అక్కడ వెళ్తే ఎన్నో జీవులు ఉంటాయి, ఎన్నో పక్షులు ఉంటాయి, ఎన్నో జంతువులు ఉంటాయి, వేరే వేరే చెట్లు ఉంటాయి, వేరే వేరే లతలు ఉంటాయి, వేరే వేరే క్రీపర్గా ఉంటాయి. సో వేరు వేరుగా ఉంటాయి. మనం సముద్రం చూస్తాం, అందులో ఓన్లీ నీళ్ళు కనిపిస్తాయి, కానీ ఎంతో జీవులు కూడా దానిలో ఉంటాయి. సో అందువల్ల వేరు అనే వ్యక్తిత్వం అనేది మనకుంది. ప్రతి వ్యక్తి వేరే, అంతా ఒకటి మనం కాదు. ఇది ఎన్నోసార్లు భగవద్గీతలో ఖండించబడుతుంది, భాగవతంలో ఖండించబడుతుంది, శాస్త్రాల్లో ఖండించబడుతున్నాయి. సో ఈ ముఖ్యమైనటువంటి సత్యాన్ని మనం అర్థం చేసుకోవాలి. భారతదేశంలో ఎక్కువ మంది మాయావాదులే ఉన్నారు, అంటే ఎక్కువ మంది అద్వైతవాదులే ఉన్నారు, నిరాకారవాదులే ఎక్కువ మంది ఉన్నారు. అందువల్ల వాళ్ళు నోరు తెరిస్తే ఇదే మాట్లాడుతూ ఉంటారు. సో అందుకే ప్రభుపాద వారు చాలాసార్లు ఈ భాషలో చెప్పిందే మళ్ళీ ఖండిస్తూ ఉంటారు. శ్రీల ప్రభుపాద అమెరికాలో ఆయన ఉపన్యాసం ఇచ్చేటప్పుడు ఆయన టేబుల్ కొట్టి మరీ మాట్లాడేవారు ఎప్పుడైతే నిరాకారవాదం వస్తుందో.
అంటే ఉమా ఉమాపతి మహారాజ్ చెప్తున్నారు, ఎందుకు ప్రభుపాద వారు వాళ్ళ పట్ల ఏమైనా ఏమైనా దేశం ఉందా, ప్రభుపాదకి ఏమైనా ఇబ్బంది కలిగి ఎందుకు ఇంత తీవ్రంగా ఆయన ఆ వ్యతిరేకిస్తున్నారు అప్పుడు అర్థం కాలేదు. వాళ్ళు ఎప్పుడైతే భారతదేశానికి వచ్చారో ఎక్కడ చూసినా ఇక్కడ నిరాకారవాదం, ఎక్కడ చూసినా ఇక్కడ ఈ మాయావాదం, ప్రతి ఒక్కరు నేను భగవంతుని, నేను భగవంతుని ఐక్యమైపోతాము, నిరాకారం ఇవే మాట్లాడుతారు. అప్పుడు వాళ్ళకి అర్థం ఎందుకు ప్రభుపాద వారు అంత హెవీగా ఉన్నారని. అంటే పాశ్చాత్య దేశాలు కూడా నిరాకారవాదం ఉంది, ఎంతోమంది యోగులు వీళ్ళందరూ చాలా మంది వెళ్ళేసి మూర్ఖులు వెళ్ళేసి నిరాకారవాదాన్ని మాట్లాడారు. సో అందుకనే ఈ విషయాన్ని మళ్ళీ మళ్ళీ ఇక్కడ చెప్పబడుతుంది. ముక్తి నిత్వ అన్యథారూపం స్వరూపేణ వ్యవస్థిత. ఇక్కడ మన అన్యథా రూపాన్ని, ఇప్పుడు మనం అన్యథా రూపంలో ఉన్న ఈ దేహం మనం కాదు, వేరు వేరు ఎనభై నాలుగు లక్షల జీవచరాల్లో అన్యథా రూపాల్లో మనం దేహాలు తీసుకుంటున్నాం. మన నిజమైనటువంటి ఒక రూపం మన అన్యథా రూపంలో ఉన్నాం. మన ఏముందో స్వరూపైన వ్యవస్థిత కృష్ణుని యొక్క సేవలో సేవకులుగా మారుతాం. సో అదే నిజమైనటువంటి యొక్క ముక్తి. మనందరికీ అక్కడ మన స్థానం ఉంది గోలోకంలో, వైకుంఠంలో. వేరు వేరు వ్యక్తి అంటే అనంత కోటి జీవులు అక్కడ ఉంటారు. అయినప్పటికీ ప్రతి ఒక్క వ్యక్తితో కృష్ణుడికి సంబంధం కలిగి ఉంటుంది. ప్రత్యేకంగా నాలుగు సంబంధాలు కలిగి ఉంటాయి. ఆ కృష్ణుడితో దాస్య సంబంధం, లేదంటే సఖ్య సంబంధం, వాత్సల్య సంబంధం, లేదంటే మాధుర్య సంబంధం, ఇంకా శాంతరసం కూడా ఉంటుంది. సో వేరు వేరు సంబంధాలని కృష్ణుడు కలిగి ఉంటాడు ప్రతి జీవి. అండ్ ఇంకా వేరే రసాలు కూడా ఉంటాయి, ఇవి ముఖ్యమైన రసాలు. సో ప్రతి ఒక్కరికి అక్కడ ఆసనం ఉంది. ఇక్కడ ఆసనాల కోసం ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు, పదవుల కోసం ఫైటింగ్ చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఈ పదవి పోతే ఇంకొకరు వస్తారు. సో అక్కడ ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వ్యక్తిత్వం ఉంది, ప్రత్యేకమైన సీట్ అక్కడ ఖాళీ ఉంది మన కోసం. సో కాబట్టి మనం ఎక్కువ టెన్షన్ అవ్వాల్సిన అవసరం లేదు. మనం అక్కడికి వెళ్ళిన తర్వాత మన సీటు మనకు ఉంటుంది, మనకు భగవంతునితో సంబంధం, ప్రత్యేకమైనటువంటి సంబంధం ఆయన మనకి ఇస్తాడు. ఆ యొక్క సంబంధంతో మనం కృష్ణుడికి మనం సేవ చేస్తూ ఉంటాం. సో అదే నిత్యమైనటువంటి సంబంధం. ఈ ఆధ్యాత్మిక ప్రపంచంలో ఉన్నటువంటి సంబంధమే నిత్యమైనది. ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి సంబంధం అంతా కూడా తాత్కాలికమైనది, అశాశ్వతమైనది, అనిత్యమైనది. కానీ అది నిజమని భావిస్తున్నాం. అదే మాయ. మాయ అంటే ఏదైతే కాదో అదే మనం భావించడమే అది మాయ. సో నిజమైనటువంటి సంబంధం కృష్ణుడితో మనం కలిగి ఉన్నాం. ఆధ్యాత్మిక ప్రపంచంలో కృష్ణుడితో ఆడుకోవడం, పాడుకోవడం, ఆయనతో కలిసి భుజించడం, ఆయనతో నాట్యం చేయడం, ఆయనతో మాట్లాడడం, ఆయనకు సేవ చేయడం, ఆయనకు పూలు కుట్టడం, ఆయనకు ఆరతి చేయడం, ఆయనకు నైవేద్యం చేయడం, ఎన్నో రకాలైనటువంటి సేవలు ఆధ్యాత్మిక లోకంలో ఉంటాయి. అదే మన నిజమైనటువంటి లోకం. ఓ మన యొక్క లోకం ఇది అనుకోవడం కూడా మాయ, మన ఇల్లు ఇది అనుకోవడం కూడా మాయ, మన అడ్రస్ ఇది అనుకోవడం కూడా మాయ. ఇదంతా కూడా మాయలో ఉన్నాం మనం. సో ఈ మాయ నుంచి తప్పించుకోవాలంటే ఏం చేయాలా? ఆత్మదర్శి అయినటువంటి యొక్క ఆధ్యాత్మిక గురువును, ప్రామాణికమైనటువంటి ఆధ్యాత్మిక గురువును మనం ఆశ్రయించాలి. ఆయన ఆశ్రయాన్ని తీసుకొని ఆయన ఆజ్ఞలు పాటిస్తే మనం ఈ మాయలోంచి తప్పించగలుగు తప్పించుకోగలుగుతాం. ఆయన కృష్ణుని మనకి ఇస్తాడు, కృష్ణ భక్తిని ఆయన ప్రసాదిస్తాడు, కృష్ణ కృపను మనకు ప్రసాదిస్తాడు. ఆ విధంగా ఈ మాయ నుంచి తప్పించుకోడు. ఎక్కడైతే కృష్ణుడు ఉంటాడో అక్కడ మాయ ఉండదు. ఏ విధంగా అంటే సూర్యుడు ఎక్కడ ఉంటాడో అక్కడ అంధకారం ఉండదు.
అంధకారం ఉన్న దగ్గర సూర్యుడు ఉన్నాడు. మనం అంధకారంలో ఉన్నాం, అందుకే కృష్ణుడు లేడు. సో మనం మాయ నుంచి బయటపడితే, అక్కడ కృష్ణ చైతన్యంలో ఉంటే మనం దాని నుంచి మనం బయటపడవచ్చు. అప్పుడు మనం ఈ యొక్క కృష్ణ యొక్క నిత్య దాసునిగా మనం గుర్తించబడతాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. అది ఈ యొక్క శ్లోకం యొక్క సారాంశం. ఏమైనా ప్రశ్నలు, సందేహాలు, అర్థం కాని విషయాలు అంటే అడగవచ్చు. హరే కృష్ణ. ఈ భగవద్గీత చాలా ముఖ్యమైనది. ప్రతి శ్లోకం యొక్క అర్థం మనం తెలుసుకోవాలి. మనం ఎన్నో స్టోరీలు తెలుసుకోవచ్చు, కానీ భగవద్గీత తెలుసుకోవాలి. శ్రీను గారు చెప్పండి, మీరు అన్మ్యూట్ చేసుకొని మాట్లాడండి. మీరు క్లిక్ చేయాలి కదా, అన్మ్యూట్ చేస్తే మీరు మాట వినబడుతుంది. మ్యూట్ అన్ మ్యూట్ దగ్గర మీరు క్లిక్ చేయండి. చేయి ఎత్తారు కానీ మీ మాట వినబడతలేదు, మీరు అన్మ్యూట్ చేయాలి. ఇంకా చేయి ఎత్తారు కానీ అక్కడ అన్మ్యూట్ చేయండి. మనం చేయొచ్చా? మీ మాట వినబడట్లేదు, అన్మ్యూట్ చేసుకోవాలి మీరు. ఇలా క్లిక్ చేయండి మీరు అక్కడ. శ్రీను గారు మీరు అన్మ్యూట్ చేసుకోవాలి, అప్పుడే వినబడుతుంది. మేము మాట్లాడింది వినబడుతుంది. ఎవరైనా మాట్లాడాలంటే అన్మ్యూట్ చేసుకో.
ఆయనకు అర్థం కావట్లేదు బ్రో.
అర్థమవుతలేదు. ఓకే, ఇంకా ఏమైనా ప్రశ్నలు? శ్రీల ప్రభుపాద్ కీ జాయ్, భగవద్గీత యథాతథం కీ జాయ్. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే.